బాగా వస్తుంది.
కార్యక్రమానికి విచ్చేసిన మన ఆహ్వానితులుని సత్కరిస్తున్నాము. అలాగే ఆసీనులు కమ్మందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ సి శ్రీనివాసులు, పరిశీలకులు, EO, PR and RT, Kovur. Sir, మీరు రండి. పాఠశాల ప్రధానోపాధ్యాయులు జి వెంకటేశ్వర్లు నాయుడు గారిని ఆసీనులు కావాల్సిందిగా కోరుచున్నాం. తర్వాత పాటూరు గ్రామ ఎంపీటీసీ వి విజయసేనారెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాం. తర్వాత విద్యా కమిటీ చైర్మన్ why Venkatesh గారు రండి సార్. తర్వాత మన విద్యా కమిటీ వైస్ చైర్మన్ కె పావని గారు రండి మేడం. తర్వాత పాఠశాల స్టాఫ్ సెక్రటరీ కె కాలేబ్ సార్ గారు రండి సార్. తర్వాత మన పాఠశాల విద్యా కమిటీ కోఆప్షన్ మెంబర్ పి శ్రీనివాసులు గారు. తర్వాత గ్రామ పెద్దలు జి రవీంద్ర గారు. తర్వాత వార్డెన్ గారు నాగరాజు. తర్వాత తదుపరి కార్యక్రమం మన హెచ్ఎం సార్ ప్రధానోపాధ్యాయులు గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాము.
బాగా రావట్లేదు మచ్చా. పనులు పనులు.
జడ్పీపీ ఉన్నత పాఠశాల, పాటూరు గ్రామం, కోవూరు మండలం, నెల్లూరు జిల్లాలో నిర్వహిస్తున్న మెగా తల్లిదండ్రుల ఉపాధ్యాయుల సమావేశానికి విచ్చేసిన గౌరవనీయులైన మా విద్యార్థుల తల్లిదండ్రులు, మురళి ముందుకు రా, ఖాళీ విద్యార్థుల తల్లి, పూర్వ విద్యార్థులు, దాతలు, సమాజ సేవకులు, ప్రజాప్రతినిధులు, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులందరూ. పాఠశాలలో 166 మంది బాలురు, 137 మంది బాలికలు, మొత్తం 303 మంది ఉన్నారు. అంటే థర్డ్ క్లాస్ నుంచి 10th class వరకు 303 మంది. గత సంవత్సరం బడి బయట ఉండే 21 మంది పిల్లల్ని పాఠశాలలో చేర్పించడం జరిగింది. ఇప్పుడైతే మా రిజిస్టర్లో పేర్లుండి 39 మంది పిల్లలు బడికి రావటం లేదు. ముఖ్యంగా ఈ ఎస్టీ కాలనీ, ఎస్టీ కాలనీలో ఉండే పిల్లలు, పర్టికులర్గా ఎస్టీ కాలనీలో ఉండే పిల్లలు పాఠశాలకు హాజరు కావటం లేదు. కాబట్టి మీ అందరి సహకారంతో వారి తల్లిదండ్రులు సంప్రదించి కారణాలు తెలుసుకుని వారిలో బడిలో చేర్పించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. తర్వాత ఈ పాఠశాలకి హాస్టల్ సదుపాయం ఉంది. మన మండలంలో ఎక్కడా లేదు హాస్టల్, కోవూరులో తప్ప. సుమారు 60 మంది పిల్లలు ఉన్నారు. తర్వాత ఎస్ఎస్సి ఫలితాల్లో 22వ సంవత్సరంలో 64% వచ్చింది. ఆ సంవత్సరము పి వర్షిత అని హైయెస్ట్ మార్క్ 551 వచ్చింది. తర్వాత 2023లో ఎం స్నేహమాధవి 532 మార్కులు వచ్చాయి. తర్వాత 24లో 82% వచ్చింది. మండలంలో మన స్కూలే హైయెస్ట్ పర్సంటేజ్ పాస్ అయింది. ఎస్ సందీప్ కుమార్, సజ్జా సందీప్ కుమార్ 517 మార్కులు సాధించారు. మన
మన పాఠశాల మన నెల్లూరు జిల్లాలోని 450 ప్రభుత్వ పాఠశాల, ఉన్నత పాఠశాలలు ఉన్నప్పటికీ స్పోర్ట్స్ పరంగా మన పాటూరు రెండో స్థానంలో జిల్లాలో. ఇది గత 2 సంవత్సరాల నుంచి మన ప్రధానోపాధ్యాయులు వారు నెల్లూరు జిల్లా విద్యాశాఖ అధికారి ద్వారా ఈ మెడల్స్ తీసుకుంటున్నారు. ఇది వాస్తవం. అంతేగాని ఈ సంవత్సరం దాదాపుగా రాష్ట్ర స్థాయిలో జరిగినటువంటి క్రీడా పోటీల్లో మన విద్యార్థులు 6 మంది సిల్వర్ మెడల్స్, 7 మంది బ్రాంజ్ మెడల్ సాధించి ఈ నెల ఈరోజు కె తేజ అబ్బాయి పంజాబ్లోని లూధియానాకి ఈరోజు బయలుదేరుతున్నారు.
నుంచి మన సోషల్ సార్ పి వెంకటరమణ గారిని పిలుస్తున్నాము.
మరి సైబర్ క్రైమ్ అంటే ఏంటి అన్నప్పుడు సింపుల్ గా మనం చెప్పాలంటే ఆన్లైన్ మోసాలు. అంటే ఈరోజు ప్రతి ఒక్కరి చేతిలో మొబైల్ ఫోన్ ఉంది. మొబైల్ ఫోన్ వాడనంటి వారు లేరు. మరి ఇదే అవకాశంగా తీసుకొని కొద్దిమంది అంటే ఎలాంటి కష్టం లేకుండా సులభంగా డబ్బులు సంపాదించడం ఎలా అనే అంశంలో కొంతమంది అమాయకుల్ని లక్ష్యంగా చేసుకుని ఈ విధంగా లక్షలకు లక్షలు డబ్బుల్ని వాళ్ళు తమ వైపు లాగేసుకుంటున్నారు.
అక్కకు రాసి ఇచ్చినాం, కట్టం కింద అక్కకు రాసి ఇచ్చినాం, మా అక్కను బావ కొడితే ఎక్కి ఎక్కి ఏడ్చినాం. చెప్పేటోడు లేక పది పెలైపోయినా, చెప్పేటోడు లేక పది పెలైపోయినా, చదువమ్మ విలువ తెలిసి ఎంఏ ఇంగ్లీషు పట్టా పొందినా. పాటమ్మతోటే ప్రాణం నాకు చదువులమ్మరా, పేదోళ్ళింట్ల పుట్టిన పెగు బంధం నేనురా. అమ్మా నాన్న రెక్కలాడితేనే బుక్కెడు పువ్వరా, వాళ్ళ రెక్కల కష్టపు చెమట సుక్కల.
నేను 39 సంవత్సరాలు టీచర్ వృత్తిలో పనిచేశాను. అంతేకాకుండా ఈ 39లో 12 సంవత్సరాలు ఒక స్కూల్ హెడ్ మాస్టర్గా PNM అని జెండా వీధిలో ఉంటుంది, ఆ స్కూల్ హెడ్ మాస్టర్గా కూడా పనిచేశాను.
తర్వాత ముగ్గుల పోటీలు జరగటం జరిగింది. 25 మంది పాల్గొన్నారు. నేను మీ పేర్లు చదువుతున్నాను, త్వరగా వచ్చి తీసుకోండి. First prize goes to Sudarshana. Third prize Bhagyalakshmi. Bhagyalakshmi త్వరగా రమ్మ. Fourth prize M Meena. M Meena. తర్వాత మన రవీంద్ర రెడ్డి గారి చేతుల మీదుగా బహుమతి ప్రదానం. వాణి, జి వాణి. తర్వాత ప్రైజ్ని మన ఎంపీటీసీ సభ్యులు విజయసేనారెడ్డి. పద్మ రామ్మ. అందరూ బాగా చేస్తారు, వాళ్ళలో కొద్దిగా చైర్మన్ యనమల వెంకటేష్ గారిని విజయలక్ష్మి కప్పలు డాక్టర్ల.
ఈ స్టూడెంటే మాకు మొన్న ఓల్డ్ స్టూడెంట్ ఫంక్షన్ జరిగితే, సరే ఇది తీసుకోండి మీరు, వాళ్ళ తెలిసిన వాళ్ళు ఉన్నా కూడా తీసుకోండి, వాళ్ళ తెలుసు. Thank you madam. ఇప్పుడు మీరు పర్మనెంట్ యాంకర్ మా స్కూల్ ఫంక్షన్. Thank you.
డబ్బులు వేయించుకుని మరీ తింటారు బయట, అది కొంచెం మీరు చూసుకుంటారని.
మధ్యాహ్నం భోజనం గురించి నా డౌట్ కూడా కొంచెం, మొన్న పెట్టిన భోజనం కూడా.
నమస్కారం. ఇక్కడ ఏంటంటే నేను అప్పుడప్పుడు వస్తాను మా పిల్లల కోసం. ముగ్గురు ఉన్నారు, వాళ్ళకి మామూలు.
సార్ సార్ ఇప్పుడు భోజనం పథకం కింద మేము అప్పుడప్పుడు వస్తుంటాం మేము పిల్లల కోసం. ఏంటంటే కొంతమంది ఏమంటే చెప్తున్నారంటే.
బంగారు భవిత కోసం వారి విద్యా ప్రమాణాలను మెరుగుపరచడంతో పాటు శారీరక, మానసిక, నైతిక వికాసానికి కృషి చేస్తానని, బాల్య వివాహాలను నివారించి పిల్లలకు భద్రత కల్పిస్తానని, పిల్లల ఉన్నతి కోసం పూర్తిగా సహకరిస్తూ సమసమాజ నిర్మాణం కోసం నా వంతు కృషి చేస్తానని మనస్ఫూర్తిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
98 బ్యాచ్ మాది. ఇక్కడే చదువుకున్నాము. మాతోటే ఇక్కడే చదువుకొని మా హాస్టల్లో, మన హాస్టల్లో ఒక నాగరాజ్ సార్ అని ఆయనే ఇక్కడికి రావడం జరిగింది.
ఇక్కడ ఈ ప్రాశస్త్యము ఇప్పటి నుంచే కాదు, మన పూర్వీకుల నుంచి ఇక్కడ ఈ గ్రామంలో ఎవరు చదివినా 100% సక్సెస్ అవుతారని ఒక నమ్మకం.
హెచ్ఎం సార్ని శాలువా కప్పాలని కోరుకోవచ్చు. అలీ సార్, రాండి సార్.
మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా, మగువా మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా.